లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు ఉన్నారు, ఎండి గవ్యసిద్ధం. అలాగే మనకి నాడీ చికిత్స ఎప్పుడో పురాతన కాలంలో చేసేవారని చెప్పేసి వింటూ ఉంటాం, నాభి చికిత్స, అలాగే కైరో ప్రాక్టీస్లో నిపుణులైన వారు, అలాగే ఎంతో మంది పేషెంట్స్కి తొందరగా అంటే నిమిషాల్లోనే రిలీఫ్ కలిగించేటువంటి గొప్ప వ్యక్తి సార్ ఈరోజు ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
గురుగారు, మీ గురించి విన్నప్పుడల్లా నాకు panchagavya అనగానే గోమాతకు సంబంధించింది మనకి గుర్తొస్తూ ఉంటుంది. అసలు ఈ panchagavya అంటే ఏంటి, దానికి మన లైఫ్లో ఎలాంటి సంబంధం ఉంది గురుజీ?
అవునండి, పంచగవ్యాలు అనేసి అంటే ఆవు నుంచి వచ్చే ఏవైతే గవ్యాలు ఉన్నాయో వాటిని మనం పంచగవ్యాలు అంటాము. దాని లోపల ఆవు నుంచి మనకు వచ్చేటి ఏంటి అంటే నేరుగా గోమూత్రము, గోమయము, ఆవు పాలు.
పాలు, అవును, ఈ మూడు అవును నేరుగా వస్తాయి,
ఈ మూడు పదార్థాలు మనకు ఆవు నుంచి నేరుగా వస్తాయి. వీటిని మనము పంచగవ్యాలు అనేసి అంటాం. అయితే దీని లోపల ఇంకా రెండు గవ్యాలు ఎక్కడ ఉన్నాయని మనం శోధిస్తే మనము పాలను పెరుగుగా చేస్తాము, పెరుగుని మళ్ళీ నెయ్యిగా చేస్తాము.
నెయ్యిగా చేస్తాం,
ఇలా ఈ రెండు పదార్థాలని కలిపి మొత్తంగా మనము పంచగవ్యాలు అని అంటాము. అయితే పదార్థ గుణాన్ని బట్టి మనము వీటిని మనం విశ్లేషించుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు. అయితే వీటిని మనం ముఖ్యంగా పంచగవ్యాలుగా మనం చేస్తాం. ఇంకో విషయం ఏంటంటే అంటే మన భారతదేశ సంస్కృతి లోపల ఆవు యొక్క చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకు అనేసి అంటే ఆవుల్ని ముందు నుంచే మనం పూజిస్తూ వచ్చాము. ఎన్నో కోట్ల దేవతల వాసము మన ఆవులో ఉందని అంటాము.
ఆవులో ఉంది.
సో ఇక్కడ ప్రతి ఆవు యొక్క భాగాన్ని మనం ఒకవేళ మనం చూసుకుంటూ ఉంటే ఆవు యొక్క కాళ్ళ గిట్టల నుంచి పడితే దాని తోక, వాటి కొమ్ముల దాకా కూడా మనకు విశేషమైనది. అయితే ప్రతి దాని యొక్క విశేషత మనం తెలుసుకోవాలి అంటే దాని గురించి మనం డీప్లో వెళ్తే ఈ రోజున్న వైజ్ఞానికత ఏదైతే సైన్స్ ఉన్నదో దాన్ని బట్టి మనం పోల్చుకుంటూ వెళ్ళినా కానీ దాని గురించి మనం చాలా వివరంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆవు మనకు చాలా పూజనీయమైనది, గౌరవనీయమైనది. ఇంకో విషయం ఏంది అనేసి అంటే మన భారతదేశ సంస్కృతిలో ఆవునే గోమాత అనేసి మనం పిలుస్తాము. ఇక వేరే జంతువులను కుక్కమాత కానీ బర్రె మాత కానీ ఇలా అని మనం ఎప్పుడు పిలవలేమే. ఎందుకు అనేసి అంటే దీనికి మహత్తు. ఎందుకంటే దీనిలో వచ్చే పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో మన శరీరానికే కాకుండా మన ఆత్మశక్తికి, మన స్పిరిచువల్ లెవెల్లో కూడా మన డెవలప్మెంట్కి బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ దీని చుట్టూ ఉండే ఆరా కూడా మానసిక ప్రశాంతతకు బాగా తోడ్పడుతుంది అన్నట్టు. ఒకవేళ ఆవు పక్కలకున్నా కానీ దీన్ని వాడకున్నా కానీ. ఇక వచ్చేసి ఆవు పాలు అనేటి ఏంటి అంటే అమృతం లాంటి. ఈ ధరిత్రి మీద అమ్మ తర్వాత అమ్మ అంటే మన ఆవే. అయితే ఫస్ట్ నేను అమ్మ తర్వాత అమ్మ అనేసి ఆవు అనేది ఎందుకంటున్నాను అనేసి అంటే ఎవరికి పుట్టి ఉంటామో వారు దానికి మనం ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి అమ్మ తర్వాత అమ్మ.
వాళ్ళ పాలు, అవును, తల్లి పాలు తాగిన తర్వాత మళ్ళీ జీవితాంతం ఆ గోమాత ఇచ్చిన పాలతోనే మనం జీవితంలో స్టార్ట్ దాంతోనే చేస్తాం.
ఎస్ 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 విషయం ఏంటంటే మీరు చెప్పినట్టుగా అమ్మ పాలు తాగుతూనే మనకు ఆ అమ్మ పాలు సరిపోకపోతే ఆవు పాలను మనం చేస్తాము. అందుకోసం ఏం చేస్తారు అనేసి అంటే అమ్మ పాలు ఆవు పాలు సరి సమానం అని అన్నారు. ఇంకోటి, మనిషి యొక్క ఆవు పాలల్లో ఏవైతే గుణాలు ఉన్నాయో గుణధర్మాలు, సేమ్ ఆవు పాలల్లో కూడా గుణధర్మాలు అవే ఉన్నాయి మనకు. సో మనం ఏంది అనేసి అంటే మాస్ ప్రొడక్షన్ ఏం చేస్తలేము. పిల్లలు ఎప్పుడైతే పుట్టినరో మనకు ఎప్పుడు కావాలో అప్పుడు మన పిల్లలకి ఇస్తున్నాం అంతే. కానీ ఆవుది అట్లా కాదు. ఆవు ఏం చేసింది, తన పిల్లలకు పాలు ఇస్తూ ఇంకెక్కువ పాలను ఇచ్చింది. అంటే దాని పాలు మిగిలంగా మనం ఏవైతే దాని పాలు తీసుకొని మనం దాన్ని వాడుకుంటున్నాం. ఆ విధంగా దాని యొక్క రూపకల్పన చేయబడింది ఈ ప్రకృతి లోపల, ఆ భగవంతుడు చేశారు అన్నట్టు. సో మనము పాలను ఎక్సెస్ ఉన్న పాలను మనం తీసుకొని దానికి కావాల్సిన పదార్థాలను మనం తయారు చేసుకుంటున్నాం. దాని లోపల మజ్జిగని కానివ్వండి, పెరుగు చేసి మజ్జిగని తీసుకుంటున్నాము, వెన్న తీసుకుంటున్నాము, అండ్ దాంతోపాటు వెన్నను కరిగించేసి నెయ్యిగా తీసుకుంటున్నాము.
నెయ్యిగా తీసుకుంటారు.
అయితే పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని పంచభూతాలతో మనము కనెక్ట్ చేసుకోవచ్చు. కనెక్ట్ చేసుకోవచ్చు అనేసి అంటే ఈ ఎలిమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేసి అంటే ఈ ఈ ధరిత్రి మీద గాలి, నీరు, నిప్పు, నింగి, నేల, ఇలా అండ్ వాటర్, పంచభూతాలు ఏవైతే ఉన్నాయో వాటిని రిప్రజెంట్ చేస్తుంది. ఉదాహరణకు నీటిని పాలు రిప్రజెంట్ చేస్తుంది.
పాలు రిప్రజెంట్ చేస్తాయి.
తర్వాత వచ్చేసి మనకు అగ్నిని ఏది రిప్రజెంట్ చేస్తుంది అనేసి అంటే నెయ్యి.
ఉడకబెడతాం కదా, మేము మరగబెడితే అది మళ్ళీ నెయ్యి అవుతుంది.
అయితే దీని గురించి మళ్ళీ మనం డీటెయిల్గా చెప్దాము, దానికి కూడా అద్భుతమైన అసలు బాగా విషయం ఉంటుంది డీటెయిల్గా వెళ్తే మనం. తర్వాత వచ్చేసి భూమిని రిప్రజెంట్ చేసేది ఏంటిది అనేసి అంటే గోమయం.
గోమయం.
ఇక తర్వాత వచ్చేసి మనకు అగ్నిని నిల్వ చేసేది ఇంకోటి ఏది అనేసి అంటే మనము గోమూత్రాన్ని కూడా మనం రిప్రజెంట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇంకోటి ఆకాశతత్వం మనకు కనిపించదు కానీ దీని లోపల సమ్మిళితమై ఉంటుంది అన్నట్టు. సో మనకు డైరెక్ట్గా కనిపించేది ఏంటంటే ఈ ఈ నాలుగు కనిపిస్తాయి, భూమి, నీరు, తర్వాత వచ్చేసి నిప్పు.
ఈ నాలుగు కనిపిస్తాయి.
ఈ మూడు మూడింటిని మనం రికగ్నైజ్ చేసుకోవచ్చు మూడు పదార్థాలతోని. ఇక ఇండైరెక్ట్లీ నిక్షిప్తమైనది దేంట్లో ఉంది అనేసి అంటే ఆవు పాలలో. ఆవు పాలల్లో నిక్షిప్తమైనది ఎట్లా అనేసి అంటే సూర్యుని యొక్క తేజమును మనం డైరెక్ట్ చూడలేము. అయితే సూర్యుని యొక్క తేజము మన ఆవు నెయ్యిలో ఉంటుంది అనేసి మనం చెప్తారు మన పూర్వీకులు.
అవును, చాలామంది అంటూ ఉంటారు.
మరి దీనికి అసలైన రహస్యం ఏంటిది అనేసి అంటే ఏదైతే ఆవు యొక్క హంప్ ఉంటుంది కదా మీద, దాని లోపల సూర్యకేతు నాడి అనేసి ఉంటుంది.
పైన
ఆ సూర్యకేతు నాడి ఏం చేస్తుందంటే సూర్యుని నుంచి వచ్చే డైరెక్ట్ రేస్ ఏదైతే ఉన్నదో దాన్ని అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టు.
ఓకే, అబ్జర్వ్ చేసుకొని
ఎనర్జీని అబ్జర్వ్ చేసేసేసుకొని తన యొక్క పాలల లోపల మనకు ఎల్లో కలర్ ఒక కలర్ వస్తూ ఉంటుంది పాలు, వైట్ కాకుండా. అయితే విషయం ఏంటంటే మీకు ఎండాకాలంలో కనిపిస్తుంది, వర్షాకాలంలో కనిపించడం, మళ్ళీ చలికాలం కనిపించదు. అంటే సూర్యుడికి మబ్బులు అడ్డం వస్తే మనకు అది కనిపించదు.
అయితే ఇది ఏదైతే మనకు ఎల్లో కలర్గా కనిపిస్తుంది కదా, ఇదేమంటారు అనేసి అంటే స్వర్ణక్షారము అనేసి అంటారు.
స్వర్ణాక్షరం.
అంటే సూర్యుని నుంచి డైరెక్ట్గా ఇది బంగారాన్ని తీసుకుంటుంది అన్నట్టు.
కాంతిని తీసుకొని బంగారం
దాన్ని బంగారంగా మార్చి ఆ పాలల్లో బంగారు తత్వాన్ని వేసి ఇస్తుంది అన్నట్టు. అయితే ఆవు పాలు ఎప్పుడైనా తెల్లగా తేటగా ఉండవు.
అవును, కొంచెం కలర్ మాత్రం చేంజ్ ఉంటుంది.
దాని లోపల మీకు కలర్ ఎందుకు ఎల్లోగా మారిపోయి ఉంటుంది. అతిగా ఎల్లో మారిందనేసి అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు పసుపు వేసినట్టు గుర్తు.
అది వేరే, అది వేరే.
స్వచ్ఛమైనది అయితే మైల్డ్గా ఉంటుంది. సో అద్భుతంగా ఉంటుంది. అండ్ మీరు ఆ గాఢత్వాన్ని కూడా మీరు చూడొచ్చు. అయితే విషయం ఏంటంటే ఆవు పాలు చాలా తక్కువ ఇస్తుంది అనేసి అనిపిస్తుంది. కానీ ఆవు పాలు ఎక్కువ ఇవ్వడం తక్కువ ఇవ్వడం దేని మీద ఆధారపడి ఉంటుంది అనేసి అంటే అక్కడ ఉన్న కాలమాన పరిస్థితుల అనుసారంగా ఉంటుంది. ఉదాహరణకు అక్కడ ధరిత్రి బాగా ఉండి సస్యశ్యామలంగా ఉన్నదనుకోండి, పాలు తక్కువ ఇస్తుంది. ఏ ప్లేస్లో అయితే అక్కడ సస్యశ్యామలత లేదు, అక్కడ ధరిత్రి లోపల ఇబ్బంది ఉంది అనేసి అన్న దగ్గర పాలు విపరీతంగా ఇస్తుంది. ఇప్పుడు గుజరాత్ కచ్ భూమి ఉంది ఎడారిలో, అటు సైడు సాహివాల్, గిర్ ఇవి ప్రజాతులు ఉన్నాయి. అయితే ఆ పాలు ఎంత ఇస్తాయో తెలుసా? ఎనిమిది నుంచి పది లీటర్లు పదిహేను లీటర్లు పాలు ఇస్తుంది ఎట్ ఎ టైంకి. అట్లా రెండు పూటలు ఇస్తుంది మీకు, అంటే ఈజీగా.
ముప్పై లీటర్లు అనుకోవచ్చు ఇక. అమ్మా,
అంటే దాని దూడకు మిగిలి తాగి మిగిలిపోగా మనకు మనం వాడుకోవచ్చు. మళ్ళీ అదే మనం ఇటు సైడ్ వచ్చామనుకోండి, ఇక్కడ సైడు సస్యశ్యామలత ఎక్కువ ఉంది. ఎక్కడ? కింద భాగంలో సౌత్ సైడ్ ఏముంది ఇక్కడ మనకు? బియ్యం మంచిగా పుష్కలంగా పండుతుంది, కూరగాయలు మంచిగా వస్తున్నాయి, ఎటు పోయినా కానీ పసుపు అంత అద్భుతంగా మనకు భోజనం అన్నీ దొరుకుతుంది.
మొత్తం బియ్యం మంచిగా ఉంటాయి, పసుపు అన్నీ మంచిగా ఉంటాయి.
మరి ఆవులు మనకి తక్కువ ఇస్తాయి, లీటరు రెండు లీటర్లే.
రెండు లీటర్లు. అవును
ఒంగోలు జాతి ఉన్నాయి, మళ్ళీ దేశవాళీ జాతి ఉన్నాయి, ఇలా కొన్ని ఆవులు ఉన్నాయి మనకు, చాలా తక్కువ ఇస్తాయి. కారణం ఏంది అనేసి అంటే అక్కడ ఉన్న ప్రదేశాన్ని బట్టి అవి ఇస్తాయి అన్నట్టు. సో ఈ విధంగా పాలు ఇచ్చే విధానం ఉంటుంది దీనికి. తర్వాత వచ్చేసి ఇది ఏం చేస్తుంది ఆవు అనేసి అంటే తినే ఆహార పదార్థాల లోపల వనస్పతి తింటుంది మనకు. అంటే మూలికలు కానివ్వండి, గడ్డి కానివ్వండి, ఇవి తింటూ ఉంటుంది. అవి తిన్న తర్వాత అది జీర్ణం చేసుకొని మనకు పాలు, గోమూత్రము, గోమయం ఇస్తుంది.
అవును,
అయితే వనస్పతి నుంచి మరియు ఈ యొక్క గడ్డి నుంచి అబ్జర్వ్ చేసేసిన తర్వాత క్షారత్వం అంటే కషాయతత్వాన్ని ఇచ్చేది దేంట్లో వస్తుంది అనేసి అంటే గోమూత్రంలో వస్తుంది. ఈ కషాయతత్వం ఏం చేస్తుంది అంటే శరీరానికి రోగనిరోధక శక్తి పెంచే గుణం ఉంటుంది అన్నట్టు ఈ వనస్పతిలో గోమూత్రం ద్వారా వస్తుంది.
ఇమ్యూనిటీ సిస్టమ్.
ఇమ్యూనిటీ సిస్టమ్ని బాగా బూస్ట్ చేస్తుంది అన్నట్టు. ఎవరిదైనా సరే డైజెషన్ సిస్టము బాగా మందగించిపోయేసి జీర్ణమవుతలేదో అలాంటి వారికి తాజా గోమూత్రాన్ని ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ ఇవ్వగలిగినట్టు రోజు పొద్దున వారి యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బకు బూస్ట్ అయిపోతుంది. మోషన్ ప్రాబ్లం ఉంది, మోషన్ ఇబ్బంది ఉంది అనేసి అనుకున్న వాళ్ళకు గోమూత్రం ఏం చేస్తాం మనము, పొద్దున ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ ఇచ్చేసామనుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది, అసలు మొత్తం క్లీన్ చేసేస్తుంది, ఇంకేముండదు అన్నట్టు.
ఓకే,
ఇక ఒబిసిటీ, అధిక బరువు ఉన్న వాళ్ళకు ఈ గోమూత్రం అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు.
సో ఈ విధంగా మనము చూసుకుంటా వెళ్ళిపోతే అసలు లెక్కలేనన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. దాని లోపల మనం చెప్పుకున్నది ఇప్పుడు ఏంటిది? పాల గురించి చెప్పుకున్నాము, గోమూత్రం గురించి చెప్పుకున్నాము. ఇక గోమయం. గోమయం లోపల ఏమవుతుంది అనేసి అంటే దాన్ని కాల్చి బూడిద చేయడం వల్ల దాని నుంచి ఆక్సిజన్ని మనం పొందొచ్చు. ఎప్పుడైతే కాలుస్తామో దాని లోపల ఉన్న ఆకాశతత్వం ఏం చేస్తుంది అనేసి అంటే దాని లోపల ఉన్న ఎలిమెంట్స్ని మనకు ఇస్తుంది అన్నట్టు.
ఇస్తుంది అదే.
అండ్ దాంతోపాటు ఏ పృథ్వీ మీద అయితే ఏ ప్లేస్లో అయితే మనకు వాటర్ కంటెంట్ తగ్గేసి ఉంటుందో ఆ కంటెంట్ని పెంచడానికి గోమయం అద్భుతంగా పనిచేస్తుంది.
అవును, ఫార్మర్స్ చాలా మంది వేస్తూ ఉంటారు.
ఎస్ ఎస్ మనము భూమిని సస్యశ్యామలం చేయడానికి మనము యూరియాకు బదులుగా ఇది మనం వాడుతున్నాము, అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ దీనికి కావాల్సిన జీవాణువులు కూడా మంచిగా పెరుగుతున్నాయి. అయితే ఇక్కడ చెప్పాల్సిందంటే ఇంకో విశేషం ఏంటంటే బంజరు భూములు ఉంటాయి, నీళ్లు రావు. అలాంటి ప్లేస్లలో గోమూత్రము గోమయము ఎక్కడైతే విసర్జిస్తుందో ఆవు, అక్కడ భూమి లోపల నీళ్లు పైకి పుట్టుకొని వస్తాయి. ఇది విశేషత. ఇది ఏం చేస్తున్నది, ఎట్లయితే నీళ్లను సూర్యుడు వ్యాపరేట్ చేసేసి మోగులుగా మా మేఘాలుగా మారుస్తున్నారో అదేవిధంగా ధరిత్రిలో కింది అడుగు స్థాయిలో ఉన్న నీళ్లను అది పైకి తీయగలుగుతుంది అన్నట్టు.
ఆకాశం పైకి వెళ్తుంది.
అంటే ఆవు ఎక్కడైతే మీకు తిరుగుతుందో అక్కడ సస్యశ్యామలత ఏర్పడుతుంది అన్నట్టు. ఎవ్వరు ఆకలితో చావులు ఉండవు అన్నట్టు. ఇది సంగతి.
ఆవు వల్ల ఇన్ని లాభాలు.
ఇన్ని ప్రయోజనాలు అండ్ ఇవి పంచగవ్యాలండి.
గురువుగారు, మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ మా ప్రేక్షకులలో ఎవరికైనా ఉంటే వాళ్ళు నంబర్కి కాల్ చేస్తే గురుగారు నిజామాబాద్లో ఉంటారు, అలాగే హైదరాబాద్లో ఉంటారు. మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద నంబర్కి అయితే మీరు కాల్ చేసేసేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.